ఒకప్పుడు Kuwait లో మన డబ్బులు చెల్లుబాటులో ఉన్నాయి. ఏది ఈ కాయిన్స్ అన్ని చూస్తున్నారా? ఈ కాయిన్స్ అన్ని చూస్తున్నారు కదా, ఈ కాయిన్స్ అన్ని మన ఇండియాలో నైన్టీన్ సిక్స్టీ వన్స్లో నైన్టీన్ సిక్స్టీ వన్స్లో అన్నీ మొత్తం Kuwait లో కూడా మన ఇండియా డబ్బులే చెల్లుబాటు అవుతా ఉన్నాయి. అటు చూడండి వినాయకుడు బొమ్మ ఉన్నది కానొస్తుంది క్లియర్గా. ఇదో ఇంకొక యువరాణి బెడ్. ఎంతమంది యువరాణులు ఉన్నారు రా నాయన ఈడ. వాళ్ళకి వేసుకున్న గుడ్డలు చూడండి, ఆమె వేసుకున్న గుడ్డ ఎంత ఉన్నది. దంచుకునేదానికి అదన్నమాట. ఒకప్పుడు ఎట దంచుకున్నారు చూడండి. పిల్లలు పనుకునే దానికి బెడ్ ఒకప్పట్లో ఇది ఒక బెడ్ అనమాట. ఇప్పుడు స్టా ఫస్ట్ మిషనల్ ఏది మామూలుగా పెట్రోల్ తీసింది దీంతోనే అనమాట. అయ్యా తుపాకీలు, పిస్టల్ చూడండి అయ్యా. పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఆ విధంగా నిలబెడతారనమాట అక్కడ. అవన్నీ వాళ్ళు పిల్లోళ్ళు కానీ చిన్న చిన్న పిల్లోళ్ళు వాళ్ళు పక్కన ఉంటారు. వీళ్ళంతా ఆడోళ్ళ ఇక్కడ ఇక్కడ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. museum వచ్చి ఇదండి, ఇక్కడ ఉంటుంది అత్మాన్ museum అంటారు దీన్ని. ఏదో చూడండి అత్మాన్ museum చూస్తున్నారు కదా, ఇదే museum. ఇది హవల్లీలోనే ఉంటుంది. మనకి ఎంట్రీ ఫీజు వచ్చి ఒక దినారు ఉంటుంది మామూలుగా ఇక్కడికి వచ్చేదానికి. చూస్తున్నారు కదా రోకల బండి ఇది. మామూలుగా వాళ్ళు మన ఇండియాలో ఒకప్పుడు అప్పుడు కాదు ఇప్పుడు కూడా ఉన్నారు కొంతమంది దంచుకునే వాళ్ళు. చూసినారా ఎంత బాగా ఉంటుందో ఇదంతా దంచుకునేది, ఒడ్లు దంచుకునేది అనమాట అదన్నమాట. ఒకప్పుడు ఎట దంచుకున్నారు చూడండి. డోళ్ళన్నీ ఒకప్పుడు అన్నీ వాడినట్టు డోళ్ళని చూడండి. ఇవన్నీ చర్మంతో చేసిన డోళ్ళే, ఇవన్నీ చర్మంతో చేసినట్టు, ఒంటి చర్మం ఇవన్నీ వీటిలన్నితో చేసినట్టు. సో ఇంకా లోపల ఉన్నారు చూద్దామండి. ఒకప్పుడు మైక్ సెట్, వాడిన సామాన్లు, అగరబత్తీలు, అగరబత్తీలు చూడండి ఆడ అగరబత్తీలు, సాంబ్రాణి కడ్డీలు, వాళ్ళు చాయ్ చేసుకునే విధానం, పిల్లలు పనుకునే దానికి బెడ్ ఒకప్పట్లో ఇది ఒక బెడ్ అనమాట. ఇది వచ్చి ఆయిల్ కంపెనీ అనమాట. వాళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేసింది పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఆయిల్ కంపెనీకి ఆయిల్ తీయడం మొదలుపెట్టారు. ఇప్పుడు స్టా ఫస్ట్ మిషన్ ఏది మామూలుగా పెట్రోల్ తీసింది దీంతోనే అనమాట. నో ఎంట్రీ, ఈడేంది ఎంట్రన్స్. గన్నులు అమ్మా, గన్నులయ్యా, తుపాకీలు, పిస్టల్ చూడండి అయ్యా. పోలీసు వాళ్ళు ఉన్నాయి ఒకప్పుడు ఈ మాదిరి పోలీసు వాళ్ళు ఉన్నారేమో ఈ టైపు. వాళ్ళ వెనకల ఎన్ని గన్నులు అనమాట, పాతటి గన్నులని ఇవన్నీ. వాళ్ళకి ఇంక ఇది వచ్చి వాకీ టాకీ ఏమో I think so అనుకున్నా, ఆడలేదు వాకీ టాకీ. Kuwait లో పోలీసు బండ్లు, వాళ్ళ కత్తులు, ఒకప్పుడు వాడిన కత్తులు, ఏదో తుపాకులు లేని టైంలో వాడిన కత్తులు చేత్తో, వాళ్ళ ఐడీలు, పోలీసు వాళ్ళ ఐడీలు ఇవన్నీ.
వచ్చే stars, single star, double star, triple stars, crown. Crown అంటే I mean పెద్దోళ్ళు అనుకుంటా, అందరు లేక పోలీసు లేకల్లా పెద్దోళ్ళు. వాళ్ళు వచ్చి వాళ్ళ ఐడీలు. వాళ్ళు ఒకప్పుడు చెక్క పనులు చేసుకునే వాళ్ళు, వాడుకునే వాళ్ళు, వాళ్ళ సామాగ్రి, రంపాలు, తాళాలు. ఇంకా చూడండి, ఇంక ఎన్నెన్నో ఉన్నాయి చూడండి, ఎన్ని రకాల బీగాలు చూడండి. నేను ఎప్పుడు చూడలే, ఫస్ట్ టైం చూసిన ఈ ఈ టైప్ ఆఫ్ బీగాలు అయితే. ఈ టైప్ చెక్కు అని వాళ్ళు నా ఓన్లీ ఒక ఇండియాకే కాదు, చాలా కంట్రీలకి సేల్ చేసేవాళ్ళు అనమాట. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయితే మన ఇండియాకి పంపి దీన్ని అమ్ముకునేది. వాళ్ళు అటు నుంచి తినేదానికి సామాన్లు తెచ్చుకుంటా ఉన్నారు. ఓ ఇదంతా పెళ్ళిళ్ళు అనమాట. మామూలుగా పెళ్ళిళ్ళు, పెళ్ళిళ్ళకి ఆడవాళ్ళకి ఏ విధంగా ఏ టైప్ ఆఫ్ ముస్తాబు అవుతారంటే అప్పుడు నైన్టీన్ థర్టీ ఫోర్స్లో ఈ టైప్లో ముస్తాబు అవుతారు ఆడవాళ్ళు. పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఆ విధంగా నిలబెడతారనమాట అక్కడ. అవన్నీ వాళ్ళు పిల్లోళ్ళు కానీ చిన్న చిన్న పిల్లోళ్ళు వాళ్ళు పక్కన ఉంటారు. వీళ్ళంతా ఆడోళ్ళ ఇక్కడ ఇక్కడ డ్యాన్స్ చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళు మాత్రం ఆడ నిలబడుకొని చూస్తానే ఉంటారు. వీళ్ళు వా వాడుకునే కొండలు చూడండి, ఒకప్పట్లో అన్ని ప్లాస్టర్స్ వేసి పెట్టున్నారు, పగిలిపోయినాయి అనమాట. ఎప్పుడు నీళ్ళు తాగేదానికో వేటుకు వేటుకో వాడుకో ఉంటారు అప్పుడు ఇవన్నీ కొండలని. ఏంది ఇది? చింతపండు, ఇది చింతపండు ఆకు, మిరియాలు, ఏంటి కొన్ని టైప్ ఆఫ్ రకాలు. ఏదేంది పువ్వు ఇది. ఒక చిన్న అంగడి అనుకోండి, ఇది ఒక చిన్న అంగడి టైపు. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి అప్పుడు. ఒకప్పట్లో Kuwait వాళ్ళు సీరాక్స్ అంటే సముద్రం ఉండే రాళ్ళతో ఈ టైప్లో ఇల్లు ఇల్లులు కట్టుకునే వాళ్ళు అంట. ఈ టైప్ ఆఫ్ ఇల్లులు ఉండేవి. ఏది సముద్రంతో, సముద్రంలో దొరికే రాళ్ళతో, రాళ్ళ ఇసుకతో ఈ మాదిరిగా ఇల్లులు కట్టుకునేవాళ్ళు. కెమెరా కెమెరా చూసినా మీరా? అబ్బో ఎప్పుడుదో ఈ కెమెరా, కొన్ని ఏళ్ళది. ముసుగేసుకొని తెచ్చా ఉన్నారు. ఇక్కడ కూర్చోబెట్టేది ఈ మాదిరి ఈ ముసుగెత్తా ఉన్నారు. ఈ ముసుగెత్తుకునేసి లోపల కెమెరా ఎత్తా ఫోటోలు ఎత్తా ఉన్నారు ఆడ కూర్చోబెట్టి. ఆ డిజైనింగ్ అనమాట వెనకాల. Good good. So ఇంకొక సైడ్కి వచ్చామన్నమాట. ఇవన్నీ టెలిఫోన్ కంపెనీలు. టెలిఫోన్లో మామూలుగా మనం ఫోన్లు మాట్లాడుకుంటా ఉన్నాం కదా అప్పట్లో కాంటాక్ట్ చేసేదానికి. ఇంకా పాతటి అయ్యే పాతటి అనుకుంటే దానికి మించినట్టు ఉన్నాయి చూడండి టెలిఫోన్. ఇవి వచ్చి వైర్స్, ఒకప్పుడు ఈ వైర్స్ యూజ్ చేసిన వాటికి. ఇవి వచ్చి లెటర్స్, అప్పుడు Kuwait లో వాళ్ళకి లెటర్స్ ఫోన్ లేకముందు ఇలాంటి లెటర్స్లోనే ఎక్కువ you use. పెన్నులు చూడండి ఏ టైప్ ఆఫ్ పెన్నులు ఉన్నాయి. ఇరాక్కి Kuwait కి యుద్ధం జరిగినప్పుడు ఎంతమంది చనిపోయినారు, వాళ్ళ ఫోటోలు వాళ్ళ పేర్లతో సహా ఇప్పుడు ఇక్కడ మనం కానీ స్కాన్ కానీ చేసినాం అనుకోండి, ఆ స్కాన్లో వాళ్ళ బయోడేటా మొత్తం పడిపోతుందంట. చనిపోవడం అయితే చిన్న పిల్లలతో సహా చాలామంది చనిపోయినారు, కానీ తక్కువ, అంతా మళ్ళీ మనం ఎక్కువ అని చెప్పలేం, కానీ చాలా తక్కువ. ఒక కొన్ని ఒక నాకు తెలిసిన కాడికి వందల్లో ఉంటారు అంతే, పెద్దగా ఉండరు, ఏది వేలల్లో ఏమి ఉండరు. సో నాకు తెలిసిన కాడికి ఎవరన్నా Kuwait వాళ్ళు ఆడోళ్ళు ఒకప్పుడు ఈ టైప్ ఆఫ్ రూమ్లు ఏమన్నా నివసించేవాళ్ళు ఏమో ఆడోళ్ళు, ఖురాన్ చదువుకునే వాళ్ళు ఈ టైపు, వాళ్ళ బెడ్రూమ్, బెడ్, పిల్లలు పడుకునేదానికి, కింద మిషన్ కుట్టుకునేదానికి. ఏంది ఇది మిషన్ పేరు? సైనర్ అంట దాని పేరు. కబోర్డ్స్, వాళ్ళు వాడుకునే ఎక్విప్మెంట్స్, నీళ్ళు తాగేదానికి ఇవన్నీ బకెట్లు, దబరాలు పెద్ద పెద్దటి గేట్ అయిపోయి ఉంటాయి. కార్ చూడండి, ఆసమ్ కార్ అసలు. ఫోర్డ్ ఇది కార్ చూసాం కదా, ఫోర్డ్ ఇది. ఎప్పుడు ఇది నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో కొన్నారు ఇది. జమీల్ అంట ఎవరు, ఆయన పేరు వచ్చి Jameel. Nineteen nineteen twenty eight Ford. టీవీలు, టీవీ చూసినారు ఎంత పాత ఇది టీవీ. ఫోటో షూటర్స్ అనమాట వీళ్ళంతా, పలకలు వాంచుకునే వాళ్ళు, ఫోటో షూటర్స్ వీళ్ళందరూ. అప్పుడు ఫోటోలు ఎత్తుతూ ఉన్నారు కదా, ఫోటోలు మామూలుగా ఫోటో షాప్స్ ఉంటాయి కదా ఆ టైప్ కట్టెలతో. ఒకప్పుడు పిల్లోళ్ళు ఈ మాదిరిగా ఈ రిమ్ములేకి దూడ్ చేసేది ఈ టైప్, ఈ మాదిరి కడ్డీయా పరిగెత్తా ఉంటారు దాన్ని పట్టుకొని గర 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 ఉంటారు వీళ్ళు. ఒకప్పుడు ఆ వాడిని ఆడోళ్ళ సామాన్లు ఇదంతా. దబర్లు చూడండి, లాగి దబర్లు, ఆడ పైన దబర్లు ఇవి చూడండి ఎంత ఉన్నాయి ఒక్కొక్కటి ప్లేటు. ఒకప్పుడు వాడిని ఇసురురాయి, ఇసురురాయి చూసినారా? ఇసురురాయి ఇవన్నీ ఒకప్పుడు వాడినట్టు అనమాట. కత్తులు. ఇప్పుడు నైన్టీన్ ట్వంటీ ఎయిట్స్లో Kuwait వాళ్ళ కిచెన్ ఏ విధంగా ఉంటుందంటే ఈ టైప్లో ఉంటుంది. ఆ విధంగా కుబ్బూసులు అంటే మామూలుగా చపాతీలు కానీ మనం దోశలు ఎట్ట వేసుకుంటాము ఇలా టైప్ వేసుకుంటారు. ఈ టైప్ చూడండి. మాకు ఒకప్పుడు ఈ ఈ విధంగా చూస్తామంటే మాకు మాకు సుట్టిల్లు ఉంది, అది గుర్తుకొస్తుంది నాకు. మిషన్లు, ఆడవాళ్ళు కుట్టు కుట్టు మిషన్లు ఇవన్నీ, ఇవన్నీ కుట్టు మిషన్లు అనమాట.
టంకుపేటలు యాడ చూసినా పెద్ద పెద్ద టంకుపేటలు అయితే ఉంటాయి. ఇదంతా షిప్పు సామాగ్రి, ఇవన్నీ సీ సాల్ట్ ఏమో ఇదంతా. ఇదేంది ఇదే నావిగేట్, ఇదా నావిగేట్ పాతది నావిగేషన్ చేసేదానికి. అంటే మనం చూడండి స్కోప్ కూడా ఎట్టున్నది అది ఆడ మామూలుగా. ఈయన ఓనర్, అప్పుడు షిప్ ఓనర్ అనమాట. ఇవన్నీ ముత్యాలు, ఈ ముత్యాలు నేను చెప్పిన ఆల్రెడీ ఒక వీడియోలో ఈ ఈ ఈ ముత్యాలు అమ్ముకునేవాళ్ళు. ఈ ముత్యాలు వచ్చాయి కదా, ఈ చెప్పలు ముత్యాలు చెప్పలు అనమాట. ఆ ముత్యాలు తీసుకొని మన ఇండియాకి అమ్ముకునేవాళ్ళు, ఇండియా నుంచి సామాన్లు తీసుకునేవాళ్ళు. ఆ షిప్లో ఉండే క్యాప్టెన్ బాక్స్ ఇది, క్యాప్టెన్ బాక్స్, క్యాప్టెన్ ఇదంతా. సో ఇంక క్యాప్టెన్ వచ్చి ఇక్కడ ఉంటాడు, క్యాప్టెన్కి సంబంధించిన ఏరియా ఇదంతా. చూడండి చెక్కలు చూడండి, ఎదురు కట్టలు చూసినారు ఇవన్నీ, ఎదురు కట్టలు, టంకు ఇది మామూలుగా డబ్బులు దాచుకునేవి. ఇప్పుడు చూడండి చెక్కలు తయారు చేసిన వాటికి మళ్ళీ డిజైన్ పైన. ఇది చూడండి ఇవన్నీ చెక్కలు, అప్పుడు పాతటి చాలా పాతటి తాటి మట్టలు. డబ్బులు దాచిపెట్టుకుని ఎనపెట్టలు చూడండి ఎంతెంత పెద్దటి. చెప్పులు కుట్టేతంటే ఆయన సామాగ్రి ఒకప్పుడు నైన్టీన్ సెవెంటీ టూలో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో చెప్పులు కుట్టుకునే సామాగ్రి ఈ విధంగా ఉండేది. అదే ఈ టైప్ ఆఫ్ చెప్పులు కుట్టేవాడు అనమాట. ఇవన్నీ చెక్కటేమో మేబీ అనుకున్నా, చెక్కటే కాదు చర్మంతో చేసినట్టే. జ్యువెలరీస్ వాళ్ళటి వాళ్ళు అప్పుడు వాడుకునే జ్యువెలరీస్, ముత్యాలు చూడండి ఎంత బాగున్నాయి ముత్యాలు, వాళ్ళు వేసుకునే జ్యువెలరీస్ చూడండి. ఓ barber shop, barber shop cutting చేసేది. ఇది వచ్చి ఇది గవ్వ అంటారు. మామూలుగా సిగరెట్ ఉంటుంది కదా, మనం సిగరెట్ ఎటు తాగుతాం అటు తాగుతాం. కాకపోతే ఏంటంటే ఈడ పళ్ళ రసాలతో వాటి పిప్పిని తీసి ఈడ పెడతారనమాట. దాని మీద మామూలుగా అల్యూమినియం పేపర్ చుట్టి దాని మీద అగ్గినిప్పులు పెడతారు. అగ్గినిప్పులు పెడితే ఇదంతా ఈ పైపు, ఇది ఇదంతా వాటర్ ఉంటుంది ఇక్కడ. ఈ పైపులోంచి ఈ పైపులోంచి వాడు గాలి తాగుతాడు అనమాట. వీటి నుంచి గాలి వచ్చి అది ఈడ వాటర్లో క్లీ ప్యూర్ అయ్యి మళ్ళీ తర్వాత ఈ పైపు నుంచి వాడి నోట్లో అయిపోతుంది. ఒకప్పుడు కెమెరా చూడండి, రోలు మామూలుగా సినిమాలకి కెమెరా ఎడ తీస్తారు ఆ టైపు. ఇదంతా ఆడోళ్ళు, పెద్ద పెద్దోళ్ళు ఆడో. ఓ వీళ్ళంతా నాటకాలు వాళ్ళు కదా అయ్యో, వీళ్ళంతా ఉండా చూసినారా, వీళ్ళంతా ఒకప్పుడు నాటకాలు వేసేవాళ్ళు అనమాట. వాళ్ళకి సంబంధించిన గుడ్లు, వాళ్ళకి సంబంధించిన కెమెరాలు, వీడియో రికార్డింగ్లు, పెద్ద పెద్ద కెమెరాలు, ఈ డ్రెస్సులు వేసుకొని చేసినారనమాట ఒకప్పుడు. ఇంకన్నీ ఈ ఆటకు సంబంధించినవి ఇవన్నీ. అబ్బా ఇది మళ్ళీ ఓల్డ్ కానీ చాలా పాతటి ఈ గన్నులు. ఎంత పాతటి అంటే చాలా పాతటి. వినాయకుడు బొమ్మ ఉన్నది చూసినా కదా, నచ్చింది. మేబీ మన ఇండియన్ ఆర్కిటెక్చర్ అనుకుంటే ఇది చెక్కింది ఈ తలుపు.
అటు చూడండి వినాయకుడి బొమ్మ ఉన్నది, కానొస్తుంది క్లియర్గా వినాయకుడి బొమ్మ. ఇది అల్మారా, ఇది ప్రిన్సెస్ బెడ్రూమ్స్ అనమాట. ఎంత చెక్క మంచం దామతారా వాళ్ళకి బెడ్ మా ఎట్టున్నదిరా నేను బెడ్ చూసేదానికి కూడా. బా ఇద్దరా యువరాణి అంటే ఇట్టు ఉండాలిరా నాయన. ఇదో ఇంకొక యువరాణి బెడ్. ఎంతమంది యువరాణులు ఉండారు రా నాయన ఈడ. వాళ్ళకి వేసుకున్న గుడ్డలు చూడండి, ఆమె వేసుకున్న గుడ్డ ఎంత ఉన్నది. బెడ్రూమ్ ఇంకా ఏడు బెడ్రూమ్ ఉంటుంది. వీళ్ళ మామూలుగా వచ్చి అందరితో పాటు కూర్చునేదానికి. దా యువరాణి డ్రెస్ ఆమెది, ఆమె అద్దము, ఆమె కుర్చీ, ఆమె బెడ్, ఆమె దుప్పట్లు. యువరాజుల బెడ్రూమ్ ఇది, చిన్నపిల్లలది. ఒక్కొక్కరిది ఒక్కొక్కరికి అనమాట. వాళ్ళు ఒకప్పుడు చూడండి తడికలు వేసుకొని ఈ మాదిరిగా మంచాల కింద పెట్టుకో తడికలు వేసుకునేది. ఈ మాదిరి కూర్చుంటా చాయ్ తాగుతా పాటలు వింటూ ఉండేవాళ్ళు. మన ఈ విధంగా ఉండేటన్నమాట యువరాజులు యువరాణులు ఇల్లులు ఇవన్నీ. కింద చూస్తున్నారు కదా, ఆడొక బెడ్రూమ్, ఆడొక బెడ్రూమ్, అదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్, మళ్ళీ పైకి పోయేదానికి రాజులు ఈ టైప్లో బతుకోవాలి అనమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ మెట్లు ఇటు నుంచి పైకి పోయేదానికి. ఇది మళ్ళీ సెకండ్ ఫ్లోర్ అనమాట. సేమ్ కింద ఎట్లా ఉందో పైన కూడా అట్టే అదే విధంగానే ఉంటాయి. ఇక్కడ కింద ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయో పైన కూడా అన్ని బెడ్రూమ్లు ఉంటాయి. అది ఇంకొచ్చి వీళ్ళ పిల్లలంతా ఆడుకునేదానికి ఇది. పాత Kuwait అదింది, one of the old market Kuwait అంట. పా చాలా పాతది Kuwait మార్కెట్ ఈ విధంగా ఉండిందంట. ఈ విధంగా అమ్ముకుంటా ఉండేవాళ్ళు వీళ్ళంతా కూజాలి అన్నీ. ఇవన్నీ రాగిటి, ఆల్మోస్ట్ అన్నీ రాగిటి. నైన్టీన్ సెవెంటీన్ వన్స్లో పిల్లలు చదువు చెప్పే ఏరియా ఈ టైప్ ఉంటుంది. చూస్తున్నారు కదా. ఒకప్పుడు Kuwait లో మన డబ్బులు చెల్లుబాటులో ఉన్నాయి. ఏది ఈ కాయిన్స్ అన్ని చూస్తున్నారా? ఈ కాయిన్స్ అన్ని చూస్తున్నారు కదా, ఈ కాయిన్స్ అన్ని మన ఇండియాలో నైన్టీన్ సిక్స్టీ వన్స్లో నైన్టీన్ సిక్స్టీ వన్స్లో అన్నీ మొత్తం Kuwait లో కూడా మన ఇండియా డబ్బులే చెల్లుబాటు అవుతా ఉన్నాయి. India coins used in the Kuwait Kuwait till nineteen sixty nineteen sixty one పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వాడుతూ ఉన్నారు ఇవన్నీ. ఇన్ని మన ఇండియా కాయిన్స్. అదో అదో అబ్బా మన రూపాయలా అదో Indian paper money used in the Kuwait till nineteen sixty one. చూస్తున్నారా? వెయ్యి రూపాయలు కాగితం చూడండి, ఇది వెయ్యి రూపాయల కాగితం, అది వంద రూపాయలు. ఇవన్నీ అప్పట్లో నైన్టీన్ సిక్స్టీ వన్స్లో ఈ ఇండియాకి డబ్బులు ఇక్కడ యూజ్ చేస్తా ఉన్నారు. అదే మాదిరి ఇప్పుడు కానీ మన ఇండియా వాళ్ళని కానీ చూసినారనుకో, ముస్కీన్ అంటారు, ఏంది పాపం పేదవాళ్ళు అంటారు ఇప్పుడు వీళ్ళు. ఒకప్పుడు వీళ్ళకి తెలియదు ఏది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మన డబ్బులు వీళ్ళు చెల్లుబాటులో ఉన్నాయంటే వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందో. సో museum అయితే అంతేనబ్బా. ఇంకా నాలుగైదు మ్యూజియంలు ఉన్నాయి, పోవాలనుకున్నాను నేను. దగ్గరలో పోతాను, అది కూడా వీడియో తీసి పెడతాను చూడండి. ఓకే అయితే మరి thank you so much and subscribe, like చేయకుండా మర్చిపోవద్దు. Thank you.